పబ్లిక్ పోస్టర్ వీక్షకులకు స్వాగతం స్వాగతం. ఈరోజు మచిలీపట్నంలో ప్రపంచ జూనోసిస్ దినోత్సవం సందర్భంగా ఇక్కడ ఉచితంగా టీకాలు అనేవి వేస్తున్నారు. పెంపుడు కుక్కలకి, అలానే పిల్లులకి, అన్నిటికీ కూడా, అలానే పశువులకు కూడా వాటికి నివారణ చర్యల కింద వాటి ఆరోగ్యానికి సంబంధించిన టీకాలు అనేవి వేస్తున్నారు. ర్యాబిస్ వృద్ధి చెందకుండా అరికట్టే నివారణ టీకాలు అనేవి ఇక్కడ గవర్నమెంట్ ఆధ్వర్యంలో ఇక్కడ చేస్తున్నారు. సో ఇక్కడ డిప్యూటీ డైరెక్టర్ నాగభూషణం గారి యొక్క వారి మాటల్లో తెలుసుకుందాం అసలు ర్యాబిస్ యొక్క ప్రాముఖ్యత ఏంటి, ఎందుకు నివారణ టీకాలు వేయాలని. సార్, అది ఎందుకు టీకాలు వేయాలంటారు నివారణ?
ఈ వ్యాధి నిరోధక వ్యాధి నిరోధక రెబిస్ వ్యాధి నిరోధక టీకాలు ఖచ్చితంగా వేయించాలండి. ఎందుకంటే ఇది ప్రాణాంతకమైన వ్యాధి. ఇది కుక్కల నుంచి మనుషులకు వస్తుంది. మనుషులు కూడా సందర్భ చనిపోయిన సందర్భాలు కూడా ఉన్నాయి. అలానే ప్రతి సంవత్సరం కూడాను క్రమం తప్పకుండా అన్ని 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 కుక్కలు కూడాను పెట్ల పెట్ ఓనర్స్ కంపల్సరీగా వేయించాలి. ఎందుకంటే ఇది వచ్చిన తర్వాత మనిషిని కరిసిన కరిసిన తర్వాత మనిషి కూడా చనిపోయే ప్రమాదం ఉంది. కాబట్టి కుక్కలు పెంచుకునే పెంపకదారులందరూ కూడాను వాళ్ళ వాళ్ళ కుక్కల్ని సేఫ్ గార్డ్లో పెంచుకోవాలి. బయట కుక్కలు వీటితో జతకలవకుండా వేరే కుక్కల వాటి వాటి గుండా వచ్చే వ్యాధులు మన పెంచుకునే కుక్కలు భార్య పడకుండా జాగ్రత్తగా పరిరక్షణ అనేది చేసుకోవాలి. అలానే వ్యాధి నిరోధక టీకాలు కంపల్సరీగా ముఖ్యంగా యాంటీ రేబిస్ టీకాలు ఖచ్చితంగా వేయించాలి. ఎందుకంటే ఇంట్లో పిల్లలు పెద్దలు అందరూ ఉంటారు, వాటితో ఆ కుక్కతో ఆడుకుంటూ ఉంటారు, అలానే పూర్తిగా మమేకమైపోతారు. అలాంటప్పుడు మనం వ్యాధి నిరోధక టీకాలు వేయించకుండా పొరపాటున ఏదైనా బయట కుక్క పిచ్చి కుక్కను కరిసి ఏ పిచ్చి కుక్క బయట పిచ్చి కుక్క ఏదైనా తిరుగుతూ ఉంటే అది కరిసి మన కుక్కను కరిస్తే మనకి మన కుక్కకు కూడా వ్యాధి సోకే ప్రమాదం ఉంది. తద్వారా మన కుటుంబంలో కూడాను వ్యాధి వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఈ ఖచ్చితంగా ఈ యాంటీ రేబిస్ టీకాలు చేయించుకోవాలి. అలానే లెప్టోస్పోరోసిస్, హెపటైటిస్ ఈ జబ్బులు కూడాను ఖచ్చితంగా థర్టీ ఫైవ్ టు ఫార్టీ డేస్లో ఒక ఇంజక్షను అలానే బూస్టర్ ఇంజక్షన్స్ చేయించుకోవాలి. Parvo virus, leptospirosis, D distemper, hepatitis, D H D ఒక కంబైన్డ్గా ఒక వ్యాక్సిన్ ఉందండి, సిక్స్ ఇన్ వన్ అని. ఆ వ్యాక్సిన్ కూడా ఖచ్చితంగా వేయించుకోవాలి. అలానే ప్రత్యేకించి రెబీస్కి మాత్రం ఖచ్చితంగా ఫాలో అప్ చేయాలి. ఒకవేళ మన కుక్కని పిచ్చి కుక్క కరిసిందనుకోండి, అప్పుడు దానికి షెడ్యూల్ ఉందన్నమాట.
మనకు పిచ్చి కుక్క దానికి post anti post anti rabies vaccine అని ఉంది. అలానే దానికి దానికి ఏంటంటే జీరో వన్ జీరో అలానే three seven fourteen twenty eight ninety ఈ డేస్లో మనం టీకాలు వేయించాలి. ఈ ఐదు ఇంజక్షన్లు కంపల్సరీగా ఫాలో అయ్యి షెడ్యూల్ ఫాలో అయ్యి టీకాలు వేయించాలి. అప్పుడే కంట్రోల్ అవుతుందండి. లేకపోతే ఇది మనుషులకు కూడా ప్రబలి మనుషులకు కూడా ప్రాణాంతకం అయ్యే అవకాశం ఉంది. కాబట్టి అందరూ ఖచ్చితంగా ఈరోజు జూనోసిస్ సందర్భంగా మచిలీపట్నం పశు వైద్యశాలలో ఉచితంగా టీకాలు వేస్తున్నాం. పొద్దుటి నుంచి కూడా ఈ కార్యక్రమం జరుగుతుంది. ఇంకా జన పెట్ లవర్స్, పెట్ ఓనర్స్ అందరూ కూడాను ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుతూ ఉన్నాను.
పెట్ లవర్స్ నుంచి ఎటువంటి స్పందన ఉంది ఈ టీకాలు వినియోగించుకోవడంలో?
అందరూ కూడాను బాగా పార్టిసిపేట్ చేశారండి. పొద్దుటి నుంచి జరుగుతూ ఉంది ఈ కార్యక్రమం. మ్యాక్సిమం ఇంతకుముందు అయితే ఎక్కువ నమ్ ఎక్కువ చాలా లార్జ్ నెంబర్లో ఉండే అంటే ఇక్కడ మచిలీపట్నంలో. కానీ ఏంటంటే ఇప్పుడు కొంచెం పెట్ట పాపులేషన్ తగ్గింది. ఉన్న వరకు మ్యాక్సిమం కూడాను మన పశువుల ఆసుపత్రికి వచ్చి టీకాలు వేయించుకుంటారు. ముఖ్యంగా ఇంకొక పాయింట్ ఏంటంటే ఈ రోజునే ప్రత్యేకంగా చేయట్లే మనం ఈ కార్యక్రమం, ప్రతిరోజు కూడా ఇక్కడ జరుగుతూ ఉంది. మాకు వ్యాక్సిన్ సరిపడా ఉంది, గవర్నమెంట్ వారు ఇస్తున్నారు కాబట్టి వ్యాక్సిన్ సరిపడా ఉంది కాబట్టి ఉచితంగానే ఉచితంగానే ప్రతిరోజు ఎప్పుడు కావాలన్న వాళ్ళు ఈ రోజు మిస్ అయ్యారనుకోండి, తర్వాత ఎప్పుడైనా వచ్చి చేయించుకోవచ్చు. ఆ టీకాలు అయితే అందుబాటులో ఫుల్గా ఉన్నాయి, అందరూ కూడా వినియోగించుకోవాలని చెప్పేసి మరొకసారి కోరుతా ఉన్నాను.
వీధి కుక్కల్లో ఎక్కువగా స్వైర విహారాన్ని చేస్తున్నాయి కదా, వాటిని అరికట్టడానికి నియంత్రణ కింద టీకాలు వేస్తారు కదా, సో వాటిని
దాని దాని గురించి మున్సిపల్ అధికారులతో కూడా మాట్లాడాలండి. మనకైతే ఇక్కడ కెనల్స్ ఉన్నాయి కానండి, కాకపోతే ఏంటంటే దానికి స్టెరిలైజేషన్ ఆపరేషన్ చేయాలంటే దానికి సర్టిఫైడ్ కాలేజీ నుంచి ఎక్స్పీరియన్స్ ఆపరేషన్ ఎలిజిబుల్ సర్టిఫికేట్ ఒకటి కావాలి. అది వచ్చిన వాళ్ళే చేయాలి అనే నిబంధన ఉంది. అందు గురించి మున్సిపల్ అధికారులతో కూడా మాట్లాడి ఈ చర్య కూడా మేము స్టెప్ తీసుకుంటామని చెప్పేసి తెలియపరుస్తున్నాను.
ఓకే, ఇటు ర్యాబిస్కి నివారణ టీకాలు చేస్తే పెట్ ఓనర్స్ కానీ వాళ్ళకి కరిచినా కూడా ఎటువంటి ప్రమాదం జరగదంటారు?
నైంటీ నైన్ పర్సెంట్ రాదండి. షెడ్యూల్ ప్రకారం ప్రతి సంవత్సరం షెడ్యూల్ ప్రకారం చేస్తే నైంటీ నైన్ పర్సెంట్ రాదు. అలా కరిచినా కూడా మనం వ్యాధి వ్యాధి నిరోధక టీకాలు వేసినా కూడాను బయట నుంచి పిచ్చి కుక్కలు మన కుక్కను కరవకుండా చూసుకోవాలి. అది కూడా ఆ బాధ్యత కూడా ఉంది. అప్పుడు కంప్లీట్గా మనం ఎరాడికేట్ చేయగలం.
ఈ వ్యాక్సిన్ యొక్క వ్యాలిడిటీ ఎంతకాలం ఉండొచ్చు అంటారు?
వన్ ఇయర్ ఉంటుందండి.
వన్ ఇయర్ వరకు మళ్ళీ
మళ్ళీ పోస్ట్ మళ్ళీ one year every one year చేయించుకోవాలి.
ఎవ్రీ వన్ ఇయర్ రెన్యువల్ వేసుకుంటూ చేయించుకోవాలంట.
అలాగే చేసుకోవాలి.
ఇదండి ఈరోజు ప్రపంచ జోనోసిస్ దినోత్సవం సందర్భంగా ఈరోజు ఇక్కడ పెద్ద ఎత్తున ఇక్కడ నివా ర్యాబిస్ వ్యాధి నివారణ కొరకు టీకాలు అనేవి పెద్ద ఎత్తున కార్యక్రమం అనేది చేస్తున్నారు. పెట్ లవర్స్ అందరూ కూడా విరివిగా పాల్గొంటూ ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటున్నారు. అలానే ప్రతి ఒక్కరూ తమ యొక్క బాధ్య బాధ్యతగా పెట్ లవర్గా వారు ఓనర్గా చూ చూసుకుంటున్నారు కాబట్టి సంరక్షించే బాధ్యత కింద ఖచ్చితంగా ర్యాబిస్ నివారణ టీకాలు అనేవి ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ బాధ్యతగా వేసుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నారు. Stay tuned to public poster.